తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు జారీ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దసరా తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల నోటిఫికేషను ఇవ్వచ్చు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. రాష్ట్ర యంత్రాంగం ఆ విధంగా చకచక ముందుకు వెళ్తూ కసరత్తు చేస్తున్నటువంటిది, సిద్ధం చేస్తుంది అని అంటున్నటువంటిది. దసరా తర్వాత ఏ క్షణమైనటువంటి కానీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. చట్టబద్ధంగా ఇది నిలుస్తుందా లేదా అన్న దానిపైన సంబంధం లేకుండా హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఏర్పాట్లకు సిద్ధమవుతుంది. ఎన్నికల నిర్వహణ ప్రభుత్వం తన సంసిద్ధతను తెలుపుతూ రాష్ట్ర ఎన్నికల సంఘానికి నేడో రేపో లేఖ రాసేటటువంటి అవకాశం ఉంది. అయితే రిజర్వేషన్ల వివరాలు ఇంకా అందించనున్నట్లు కూడా సమాచారం. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్లపైన గురువారం రాత్రి, శుక్రవారం ఉదయం జీవో జారీ చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ జీవోతో పాటు షెడ్యూలు ఒకే సమయంలో వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మరి ఎన్నికల ప్రక్రియ ఒకేసారి ఒకసారి మొదలుపెట్టిన తరువాత కోర్టులు పెద్దగా జోక్యం చేసుకోకపోవచ్చు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బిల్లు పంపింది, ఇంకా ఆమోదం పొందలేదు. అయితే ఈ బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల కోసం జీవో ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే డ్రాఫ్ట్ జీవోను ఇప్పటికే సిద్ధం చేశారు. న్యాయ సంక్షేమ శాఖల కార్యదర్శుల పరిశీలన కూడా పూర్తయింది, సీఎంఓలో ఉంది. ఇరవై ఆరున స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చి దసరా తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నారు. హైకోర్టు ఈ నెల ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పినటువంటి ఈ సందర్భంలో ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టినటువంటి ప్రభుత్వం కోర్టుకు మొదలుపెట్టామని కోర్టుకు చెప్పుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇరవై ఆరున షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణ, దానికి సంబంధించి అవసరమైనటువంటి పోలింగ్ అధికారులు ని వారిని నియమించాలని అన్ని కలెక్టర్లకు కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి లేఖలు రాశారు. నియమించినటువంటి పీఓలకు రెండు రోజుల పాటు జిల్లాల వారీగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఈ నెల ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున డివిజన్ల వారీగా శిక్షణ ఏర్పాటు చేస్తారు. నమస్తే.